దయచేసి ఏ అక్కడ ఉన్న వాళ్ళందరూ, ఆ గేట్ దగ్గర ఉన్న వాళ్ళందరూ ఇక్కడ దిక్కు ఏసీలో కూలర్లు పెట్టున్నారు, ఇక్కడ దిక్కు అన్ని కూడా చేసి ఉన్నాయి కాబట్టి దయచేసి ఆ గేట్ నుంచి ఇటు వచ్చేది, ఆ గోడ దగ్గర ఎందుకు నిలబడ్డారు వాళ్ళందరూ? ఇట్లంటే గోడ మీద ఉన్న వాళ్ళందరూ రండి ఇటు. నాకు BJP అంటే క్రమశిక్షణ కార్యకర్తలే. లెఫ్ట్ సైడ్ రండి, ఇటు కాదు. ఇక్కడ నీకు మంచి కూలర్లు పెట్టున్నాయి, ఇక్కడ దిక్కు రండి. అక్కడ కింద కింద కూర్చోమని చెప్పండి అన్న. అక్కడ పక్కన, అక్కడ పక్కన అండి.
నిజంగా ఈ జనసంద్రాన్ని చూస్తే ఇది నామినేషన్ వేసే రోజులకి.
దయచేసి క్యాడరు ఎవరైతే విఐపీస్ ఉన్నారో జిల్లా అందరూ కూడా ఇక్కడ ముందర కూర్చోవాలి. దయచేసి ముందర కూర్చుంటేట్టు చూడమానాల్సిందిగా. నాగోల్ లక్ష్మీనారాయణ గారు, అక్కడ మన క్యాడర్ ఎవరు ఉన్నా కానీ వాళ్ళందరినీ ముందర సీట్లో కూర్చోమనండి. మహిళలు మిగతా వచ్చిన వాళ్ళందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టండి.
హలో.
నేలమా నీకు వందనం. ఆహా, ఒక్కొక్క నెత్తుటి సుక్క రైతన్న సాలు పోసిన సేను సెలక. కష్టజీవి చెమట కాల్వ నీ పుట్ల కొద్ది రాసులకు సలువా.
కష్టజీవి చెమట కాలువ నీ పుట్ల కొద్ది రాసులకు చదువా.
అమ్మమ్మ వరి పంట రాగమే, అమ్మమ్మ వరి పంట రాగమే, మా పల్లె బిడ్డలకు ప్రాణమే.
నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం, నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం.
పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండాగన్న కొడుకు.
పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండా కన్న కొడుకు.
పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండాగన్న కొడుకు.
పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండా కన్న కొడుకు.
మిత్రులూరు గడిల రాజ్యాన్ని ఎదిరించి గుండ్లకే గుండె చూపిండు.
మిదునూరు గడిల రాజాన్ని ఎదురించి గుండ్లాగే గుండె చూపిండు.
దొడ్డి కొమురయ్యగా నిలిసే, దొడ్డి కొమురయ్యగా నిలిసే వీరత్వము పల్లె పల్లె బాధకి త్యాగము.
నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం, నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం.
ఆహా, నల్లగొండ పురిటి కట్ట, నల్లగొండ పురిటి కట్ట, సాకలోళ్ళగా ఊరాల బిడ్డ.
నల్లగొండ పురిటిగడ్డ సాకలోళ్ళగా ఊరాల బిడ్డ.
నల్లగొండ పురిటి కట్ట, సాకలోళ్ళగా ఊరాల బిడ్డ.
నల్లగొండ పురిటిగడ్డ సాకలోళ్ళగా ఊరాల బిడ్డ.
పేదోళ్ళ ఐలమ్మ పేరు.
వందనం తెలంగాణమా నీకు వందనం, నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం.
ఆహా, ఆహా, గొండు గొంతుల్లల్ల పాట, గొండు గొంతుల్లల్ల పాట, కొమరం భీమంటే తుపాకి తూట.
గోండు గొంతుల్ల పాట కొమరం భీమంటే తుపాకి తూట.
పువ్వులేనొల్ల తన్లాట, ఈ భూమి కొరకే నడిచే పోరు బాట.
పువ్వులేనొల్ల తల్లాట ఈ భూమి కొరకే నడిచే బాట.
అడవిలో చీకట్ల దీపమై, అడవిలో చీకట్ల దీపమై, అగ్గిరవ్వలే మెరిసేటి రూపమై.
నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం, నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం.
పూసేటి పువ్వులల్లో అమరుల ఆశయాల వాసనల్లో,
పూసేటి పువ్వులల్లో అమరుల ఆశయాల వాసనల్లో,
పూసేటి పువ్వులల్లో అమరుల ఆశయాల వాసనల్లో.
పూసేటి పువ్వులల్లో అమరుల ఆశయాల వాసనల్లో,
ఆశయాలను హత్తుకుంటాం, ఆశయాలను హత్తుకుంటాం, నీ పోరు జెండాను మేమెత్తుకుంటాం.
ఆశయాలు హత్తుకుంటాం, మీ పోరు జెండాను మేమెత్తుకుంటాం.
ఆశయాలను హత్తుకుంటాం, నీ పోరు జెండాను మేమెత్తుకుంటాం.
ఆశయాలు హత్తుకుంటాం, మీ పోరు జెండాను మేమెత్తుకుంటాం.
కాషాయ మరుల సాక్షిగా, కాషాయ మరుల సాక్షిగా కన్న తల్లి రుణము తీర్చుకుంటాము. నేలమా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం.
నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం.
నేలమా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం.
నేలమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం.
తెలంగాణమ్మా నీకు వందనం.
తెలంగాణమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం, తెలంగాణమా నీకు వందనం. జై BJP!
జై BJP!
దయచేసి ఈ రో మీడియా రో మన కార్యకర్తలు అక్కడ కూర్చోాల. ఈ ఫ్రంట్ లైన్ ఇది మీడియా కోసం, ఇది మీడియా కోసం, ఇది అంతే, ఇది ఓన్లీ, ఇది ఒకటే రో మీడియా కోసం. మనం ఎవరు కూర్చోకండి, మీడియా కూర్చుంటారు అక్కడ. దయచేసి మీడియాకు ప్లేస్ ఇవ్వండి. ఇది ఒకటే రోడ్డు, ఇది ఒకటే రో, ఈ ఇచ్చి పెట్టండి దయచేసి. కార్యకర్త మనోళ్ళు మీడియాలో కూర్చోకండి మీరు కూడా, ఎందుకంటే మీడియా మనల్ని ప్రపంచానికి చూపిస్తారు కాబట్టి మీరు దయచేసి మీడియాకు సహకరించండి. లేపండి కొంచెం. నడిపండి. మన ముప్కాల్ మండల అధ్యక్షులు గౌరవనీయులు సాయన్న గారు, మీరు అందరినీ లేపండి, మీరు కూడా లేవండి, మీరు దయచేసి లేవండి అందరు. ఎందుకంటే మీడియా చైర్లు మీడియాకి ఇద్దాం, మిగతా చైర్లు బాగున్నాయి మనకు. కూర్చోండి, మీడియాకి ఇచ్చి పెట్టండి. మీ మీడియా చైర్లు ఎవరు కూర్చున్నారండి, లేవండి లేవండి ప్లీజ్, దయచేసి.
తప్పు నేస్తలేదు, మేమే మొత్తుకుంటున్నా, మీరు ఆడ మొత్తుకోవాలా?
నా మైక్ ఆపేస్తాను.
ఓ ఓ ఓ నారే నన్నారే నారే నారే నన్నారే నారే నన్నారే నారే నారే నన్నారే
నారే నన్నారే నారే నారే నన్నారే
నారే నన్నారే నారే నారే నన్నారే
నారే నన్నారే నారే నారే నన్నారే
నారే నన్నారే నారే నన్నారే నారే
నారే నన్నారే నారే నారే నన్నారే నారే నన్నారే నారే నారే నన్నారే
నారే నన్నారే నారే నారే నన్నారే
నారే నన్నారే నారే నారే నన్నారే. ఇందూరులో ఏడి ఉండాలా? ఇందూరులో
ఏడి ఉండాలి, ఢిల్లీలో
మోడీ ఉండాలి.
ఇందూరులో ఏడి ఉండాలి, ఇందూరులో ఏడి ఉండాలి, ఢిల్లీలో మోడీ ఉండాలి.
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 ఎందుకంటాం ఇందూరులో ఏడి ఉండాలి? ఎందుకంటాం? అరవింద్ ఏం చేసిండు? పసుపోడు తెచ్చినాడమ్మ, పసి పిల్లల ప్రాణాలుగా పాడినాడమ్మ. పసుపోడు తెచ్చినాడమ్మ,
పిల్లల ప్రాణాలుగా పాడినమ్మ.
పసుపోడు తెచ్చినాడమ్మ, పసి పిల్లల ప్రాణాలుగా పాడమ్మ.
తెచ్చినాడమ్మ, పిల్లల ప్రాణాలుగా పాడాడమ్మ.
అందుకే ఇందూరులో
ఏడి ఉండాలా, ఢిల్లీలో మోడీ ఉండాలా, ఇందూరులో ఏడి ఉండాలా, ఢిల్లీలో మోడీ ఉండాలా, ఏడి ఉండాలా, ఢిల్లీలో మోడీ ఉండాలా, ఇందూరులో ఏడి ఉండాలా, ఢిల్లీలో మోడీ ఉండాలా.
మోడీ ఏం చేసిండు? అయోధ్యలో రాముడిని తెచ్చిండు, ఇంటింటికి అక్షింతలు వంచిండు. అయోధ్యలో రాముడిని తెచ్చిండు,
ఇంటింటికి అక్షింతలు ఇచ్చిండు.
అయోధ్యలో రాముడిని తెచ్చిండు, ఇంటింటికి అక్షింతలు ఇచ్చిండు. అందుకనే ఢిల్లీలో మోడీ ఉండాలి, ఇందూరులో ఏడి ఉండాలి.
ఢిల్లీలో మోడీ ఉండాలి, మోడీ ఉండాలి.
ఇందూరులో ఢిల్లీలో మోడీ ఉండాలి, ఇందూరులో ఏడి ఉండాలి.
ఢిల్లీలో మోడీ ఉండాలి, ఇందూరులో ఏడి ఉండాలి.
జై BJP,
జై BJP.
చప్పట్లు కొడతలేరు, సపోర్ట్ చేస్తలేరు. మంచిగా భోజనం ఇచ్చిరా, ఇంకా టిఫిన్ చేసి ఇచ్చిరా, దాంతో కూడా సపోర్ట్ కొడతారు. BJP సపోర్ట్ కొడతారు. అరే కండవాల్సిన సపోర్ట్ కొట్టారు గట్టిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరు రెండు చేతులు లేపి జై శ్రీరామ్ అనాలి. ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. ఇందూరు ఎంత యాక్టివ్లో తెలుసా నాకు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సిద్ధు అందుకో.
అన్నా, నువ్వు అన్నప్పుడే అంటున్నారు, నేను అంటే అంటలేరు. మొత్తానికి చుట్టాలకు విలువ లేదన్నట. నేను మీ వాడినే అన్నా, నేను మీ వాడినే. జై BJP,
జై BJP.
ఆయన వినబడద్దా? ఆయన వస్తానే కదా ఇయ్యాల. ఆయన వినబడద్దా? వినబడాలి కదా. ఒకసారి గట్టిగా అనాలి మరి. జై BJP,
జై BJP, జై BJP.
జై BJP,
అందరు కలిసి మొగలు రేకు సీరియల్ చూసినట్టు మోకాలు చూడబడుతుంది. టీవీ ముంగట కూర్చున్నా మంచిగా, ఇంకా కొంచెం అయితే అడ్వర్టైజ్ వస్తారా అని చెప్పేసి చూస్తున్నట్టున్నది. ఇట్లా తప్పకుంటే వ్యవసాయం వెళ్ళది. మీరందరూ కలిసి మాకు ఛార్జింగ్ చేయాలి. ఇంకా రెండు పాటలు ఎక్కేస్తాయి, లేకుంటే మీరందరూ సల్యాన్ని అనుకొని పుల్లనట్టు కదా. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మీకోసం చల్లటి గాలి కూడా కుర్చీ కూడా వెయిట్ చేస్తూ ఉన్నది కాబట్టి దయచేసి మీకోసం కేటాయించినటువంటి సీతలు మీరు హాస్యుడు కావాల్సిందిగా మనసారా కోరుకుంటూ మరికొద్ది క్షణాలలో పెద్దలు గౌరవనీయులు ఈ యొక్క ప్రాంతానికి చేరుకోబోతున్నారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకోసం కేటాయించినటువంటి కుర్చీలలో ఆశ్రయమై కూర్చొని జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా మనసారా కోరుకుంటూ ఆరు నిమిషాల కష్టాన్ని సైతం ఓర్చి హృదయమున మీ చరిత్రలు పదిలమాయే, మరతుమన్నన్ని స్మృతుల్ మరపురాదాయే. మీ విధానము చారిత్రక అవసరము, ఉద్యమ పతానాది సదా వెలుగు జ్యోతి. అంజలి ఘటించి పాడెద ఓ అమరులారా, అంజలి ఘటించి పాడెదా ఓ అమరులారా. భారత్ మాతా కీ. ఇప్పుడు చెప్పిన టీవీ ముంగట కూర్చున్న వాళ్ళందరూ కూడా పక్క జరిగినట్టు చేయాలి. చేతుల కండువా లేపాలి, జెండాలు పట్టాలి, కాషాయ జెండాలు ఎత్తాలి, దండే కట్టాలి, కాషాయ జెండాలు ఎత్తాలి, దండే కట్టాలి, కాషాయ జెండాలు ఎత్తాలి. అరే దండే కట్టాలి, కాషాయ జెండాలు ఎత్తాలి,
దండే కట్టాలే, కాషాయ జెండాలెత్తాలే.
జెండాలెత్తాలి, జెండాలే కొట్టాలి,
జెండాలెత్తాలే, జై జై కొట్టాలే.
దండై కదలాలి, ఉద్యమ జెండాలెగరాలి,
ఎగరాలే, ఉద్యమ జెండా ఎగరాలే.
దండై కదలాలి, ఉద్యమ జెండాలెగరాలి,
దండై కదలాలే, ఉద్యమ జెండా ఎగరాలే. జై BJP!
అణిగిన ఆకలి డొక్కల బాధను ఎద నిండా అద్దుకొని, అణిగిన ఆకలి డొక్కల బాధను ఎద నిండా అద్దుకొని, బాధలు ఎన్ని ఉన్నా గాని కాషాయాన్ని తలసుకొని, ఈ కాషాయాన్ని తలసుకొని సిగురించి మొక్క సైతం చిరువలలు విరజిమ్ముతున్నట్టు జనసంద్రమై సాగుతున్నటువంటి యాత్ర విజయ సంకల్ప యాత్రలో భాగమై జెండా ఎగరాలే, ఆ జెండా ఎగరాలే, కమలము దండే ఎగరాలే,
జెండా ఎగరాలే, మన జెండా ఎగరాలే,
జెండా ఎగరాలే, కమలము దండే ఎగరాలే,
జెండా ఎగరాలే, ఉద్యమ జెండా ఎగరాలే.
చీకటి నిండిన పేద బ్రతుకుల చిరుదీపాలై కమ్ముకొని, చీకటి నిండిన పేద బ్రతుకుల చిరుదీపాలై అల్లుకొని, కష్టాలన్నీ తొలగి కష్టాలెన్ని ఉన్నా గాని కమలము జెండలు ఎత్తుకొని, కోసలన్నీ సెదిరి, కోసలన్నీ సెదిరి, బాధలన్నీ దిగమింగి కూడా ఈ కాషాయ నీడల్లో బతికిపోయి సాగుతున్నటువంటి జనసంద్రానికి దండై కదలాలే, గులాబీ దండై కదలాలే, కమలము జెండా ఎగరాలే,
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 జెండై ఎగరాలే, కమలము దండే కదలాలే,
జెండాలెగరాలే, జెండాలెగరాలే,
దండై కదలాలే, కమలము దండే కదలాలే,
దండై కదలాలే, కమలం జెండాలెగరాలే,
దండై కదలాలే, కమలము జెండా ఎగరాలే,
దండై కదలాలే, కమలం జెండాలెగరాలే.
Hello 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 hello. దయచేసి ఇక్కడ పక్కన చైర్స్ ఉన్నాయి, అక్కడ అంతా ఎండలో నిలబడి ఉన్నారు. వారందరినీ కూడా అక్కడ నుంచి వాలంటీర్స్ ప్రభాకర్ గారు మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి ఇక్కడ పక్కన పంపించాల్సిందిగా కూర్చున్నాం. ఇక్కడ కూలర్స్ ఉన్నాయి, వాళ్ళందరినీ ఎండలో నిలబెడుతున్నారు. దయచేసి అక్కడ గేట్ దగ్గర ఉన్న వాళ్ళందరినీ లోపల పంపించండి.
వేణు, బొబ్బిలి వేణు, వాళ్ళందరినీ దయచేసి అటు పంపించండి, లోపల రమ్మనండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరిని కూడా.
అన్నా, అక్కడ వాటర్ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి లోపలికి లెఫ్ట్ సైడ్ రావాలి, ఎడమ చేతి సైడ్ రావాలి. మీకోసం మస్తు సేపటి నుంచి కుర్చీ వెయిట్ చేస్తా ఉన్నది కాబట్టి దయచేసి ఈ మూడు లైన్లు కూడా దయచేసి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, అక్కడికి నుంచి లోవాలి. మీడియా కోసం మనం సహకరించాలి, ఓకేనా? ఇక్కడ మూడు లైన్లు ఏవైతే ఉన్నాయో దయచేసి అక్కడికి నుంచి లోవాలి. మీడియా కోసం కేటాయించినటువంటి సీట్లు కాబట్టి మీకోసం దయచేసి వెనక మస్తు సేపటి నుంచి వెయిట్ చేస్తా ఉన్నది చైర్ కాబట్టి ఆ కుర్చీలలో ఆశలు కావాల్సిందిగా మనసారా కోరుకుంటూ ఇంత మంచి సౌండ్ సిస్టమ్ అందించినటువంటి సౌండ్ ఇంజనీర్ గారికి, కార్యక్రమ నిర్వాహకులకు, ముఖ్యంగా సభా అధ్యక్షుల గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భుజస్కంధాలు వేసుకుని
జిఎస్టీని సాధించిండు, ఎర్ర బుగ్గలను తొలగించిండు, ఉదయ పథకములను అందించిండు, స్మార్ట్ సిటీగా గుర్తించిండు.
స్మార్ట్ సిటీగా గుర్తించిండు, స్మార్ట్ సిటీగా గుర్తించిండు.
అమృత పథకంతో పట్టణ రూపును రూపుదిద్దెనమ్మో నాయన, రూపుదిద్దెనమ్మో
నాయన, రూపుదిద్దెనమ్మో నాయన.
సంసద్లో ఆదర్శ గ్రామ యోజన పల్లెలు గెలిచిండో నాయన.
పల్లెలు వెలిచిండో నాయన, పల్లెలు వెలిచిండో నాయన.
ఎగిరిన జెండా నరేంద్ర మోడీ పట్టిన జెండా, గుండె గుండెలో నిండిన జెండా, బడుగు జీవుల బంధువు జెండా.
బడుగు జీవుల బంధువు జెండా, బడుగు జీవుల బంధువు జెండా.
బేటి బచావో పడావో అంటూ ఆడపిల్లలకు రక్షణనిచ్చే ఇంద్రధనస్సు పథకం పెట్టి చిన్న పిల్లలకు ఆయువయ్యెను.
చిన్న పిల్లలకు ఆయువయ్యను, చిన్న పిల్లలకు ఆయువయ్యను.
బేటి బచావో పడావో అంటూ ఆడపిల్లలకు రక్షణనిచ్చే ఇంద్రధనస్సు పథకం పెట్టి చిన్న పిల్లలకు ఆయుషాయెను.
చిన్న పిల్లలకు ఆయువయ్యను, చిన్న పిల్లలకు ఆయువయ్యను.
Made in India, make in India ఉపాధి చూపిండో నాయనా.
ఉపాధి చూపిండో నాయనా, ఉపాధి చూపిండో నాయనా.
Make in India, made in India ఉపాధి చూపిండో నాయనా.
ఉపాధి చూపిండో నాయనా, ఉపాధి చూపిండో నాయనా.
Khelo India, digital India నైపుణ్యత పెంచే నాయనా. ఎర్రకోటపై ఎగిరిన జెండా, నరేంద్ర మోడీ పట్టిన జెండా, గుండె గుండెలో నిండిన జెండా, బడుగు జీవుల బంధువు జెండా.
బడుగు జీవుల బంధువు జెండా, బడుగు జీవుల బంధువు జెండా.
జై BJP! అచ్చమైన మన స్వచ్ఛ భారత్ను ప్రపంచమంతా ఎరుక చేసెను, ఏకు చేసు ఏకు భారతని జనాలందరినీ ఏకం చేసెను.
జనాలందరినీ ఏకము చేసెను, జనాలందరినీ ఏకము చేసెను.
అచ్చమైన మన స్వచ్ఛ భారత్ను ప్రపంచమంతా ఎరుక చేసెను, ఏకు శ్రేష్ఠును ఏకు భారతని. జై BJP!
దయచేసి ఆ గేట్ దగ్గర ఉన్న వాళ్ళు ఇదంతా చైర్స్ దగ్గర రండి కదా. అక్కడ ఉన్న వాళ్ళంతా దయచేసి ఇక్కడ పక్కన చైర్స్ కూలర్స్ చేశారు, ఇక్కడ పక్కన రండి కదా. అక్కడే నిలబడి ఎండ నిలబడి వెళ్ళిపోతున్నారు మీరు. దయచేసి కార్యకర్తలకు విజ్ఞప్తి, మీరందరూ ఇక్కడ దిక్కు చైర్స్ చాలా ఉన్నాయి. నాగో లక్ష్మీనారాయణ గారు, చైర్లు కూలర్లు అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ పక్కన అక్కడ నిలబడే కార్యకర్తలు అందరూ కూడా దయచేసి మీరు అక్కడికి వెళ్ళండి. ప్రభాకర్ గారు అక్కడ నిలబడ్డ వాళ్ళందరినీ రమ్మనండి. దయచేసి ఆ గేట్ దగ్గర ఎవరు నిలబడకుండా రమ్మని చెప్పండి. ఆ బయట ఉన్న వాళ్ళంతా ఇది నిండిపోయిందని చెప్పి అక్కడి నుంచి అంటే పంపిస్తున్నారట. దయచేసి నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అక్కడ ఎవరిని కూడా నిండిపోయిందని చెప్పడం భావ్యం కాదు. అందరినీ కూడా లోపలికి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను నేను. వచ్చిన మండల పార్టీ అధ్యక్షులు అందరు కూడా లెఫ్ట్ సైడ్ లో చైర్స్ వేయబడ్డాయి కాబట్టి బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్రాలకు, మండల పార్టీ అధ్యక్షులకు అందరు కూడా ఎడమ పక్కన చైర్లు వేయబడ్డాయి.